Vinukonda పట్టణంలోని మండల పరిషత్ కార్యాలయం వద్ద ఉన్న మహాత్మా గాంధీ విగ్రహాన్ని రాత్రికి రాత్రే మాయం చేశారని, మహాత్మా గాంధీ విగ్రహాన్ని తొలగించడం ఏమిటని వైసీపీ నాయకులు మున్సిపల్ అధికారులను ప్రశ్నించారు. ఆ విగ్రహం ఎక్కడ ఉందో తెలియజేయాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా మున్సిపల్ కార్యాలయంలో అధికారులకు వినతి పత్రాలను అందజేశారు. మున్సిపల్ అధికారులు వెంటనే స్పందించి మహాత్మా గాంధీ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని, లేని పక్షాన భారీ నిరసన కార్యక్రమాన్ని నిర్వహిస్తామన్నారు.
జాతిపిత మహాత్మా గాంధీ గారు విగ్రహం అనేది మన అక్కడ గతంలో అరవై సంవత్సరాల నుంచి కూడా ఉంది. అది ఒక పక్కన ఉన్నది, ఎవరికి కూడా ఎటువంటి అడ్డంకి లేకుండా ఉంది. అయినా కూడా దాన్ని తొలగించారు నిర్దాక్షిణ్యంగా. తొలగించిన విగ్రహం అనేది ఎక్కడ ఉందనేది ఇప్పటికి కూడా కమిషనర్ గారు కానీ దానికి సంబంధించిన అధికారులు కానీ తెలియజేయట్లేదు. ప్రజలందరికీ కూడా ఆ విగ్రహం ఎక్కడుందనేది ఖచ్చితమైన సమాచారాన్ని తెలియజేయాలి. మరియు తక్షణమే దానికి తగ్గ గాంధీ గారికి తగ్గ ప్రాధాన్యత గల స్థానంలో స్థానంలో కూడా ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలి. ఎందుకంటే ప్రజలందరూ కూడా ఎంతో ఆవేదన చెందుతా ఉన్నారు. ఇది అందరి మనోభావాలకు సంబంధించింది. గాంధీజీ గారు జాతిపిత, మనకు స్వతంత్రం తెచ్చిన వ్యక్తికే ఇట్లాంటి పరిస్థితి రావడం అనేది చాలా దారుణము. తక్షణమే గనక సరైన సక్రమమైన న్యాయం జరగకపోతే భవిష్యత్తులో కూడా దీని మీద పూర్తి స్థాయిలో కార్యాచరణ ప్రకటిస్తాము. ఈ కార్యక్రమం కూడా మున్సిపాలిటీ ఆధ్వర్యంలో గాంధీ గారి విగ్రహాన్ని ఏర్పాటు మున్సిపాలిటీ నిధులతోటే చేయాలని కూడా కోరుతా ఉన్నాము.